నాడు వినాశనం, నేడు అభివృద్ధి. నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య. ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ 1వ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. ఇట్లు ఎం పృథ్వీకృష్ణ, కలికి గిరీష్ రెడ్డి, కలికి గ్రౌండ్ హోటల్.
కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా TDP.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కోలాహలంగా ప్రారంభమైన పాదయాత్ర, తుమ్మలపెంట రోడ్డులో జన జాతర. భారీగా విచ్చేసిన శ్రేణుల మధ్య పాదయాత్ర ప్రారంభించిన ఎమ్మెల్యే కావ్య. ఎన్నో ఏళ్ల కల నెరవేరబోతుందన్న ఆనందంలో మత్స్యకారులు. అడుగడుగునా కావ్యకు జన నీరాంజనం. డిసెంబర్ 31వ తేదీకి రోడ్డు పనులు పూర్తి చేస్తాము, నూతన సంవత్సర వేడుకలు తుమ్మలపెంట రోడ్డుపై నిర్వహిస్తామన్న ఎమ్మెల్యే కావ్య.
మన కావలి నేల కన్నీళ్లు దురువంగ వీరుడు కల్లెరా మన అన్న కావ్య కృష్ణనరా. పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి. మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా. జనమే నా ప్రాణమని మనతో ఉన్నాడురా. ఎదురు లేని మనగాడై ఎదుగుతుండురా. జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న.
దయచేసి మీరు వెనక్కి పోవాలి, లీడర్లందరూ ఎమ్మెల్యే గారు కనపడాలి. ఈ రోడ్డుకి అంతిమ యాత్ర ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారికి దిష్టి తీసి ఈ రోడ్డు కూడా దిష్టి తీస్తున్నారు. ఉండండి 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 ఉండండి, ఒక్క నిమిషం ఉండమ్మా.
ఇటుగా వెనక్కి వెనక్కి కొట్టాలా, వెనక్కి కొట్టాలి, మీరు అటు కొట్టకూడదు, వెనక్కి కొట్టాలి, అటు కొట్టకోకండి. బాబు డీజే ఆన్ చేయమ్మా, డీజే ఆన్ చేయి, పెన్ డ్రైవ్ పెట్టుకో, పెన్ డ్రైవ్ పెట్టుకో, డీజే ఆన్ చేయి. నువ్వు వెనకే ఉండాలి, నువ్వు ముందుకు రాకూడదు. డీజే నువ్వు ముందు వెనక, నువ్వు ముందుకు రాబా, అక్కడే ఉండు, నువ్వు జనాలు వెనక ఉండాలి నువ్వు. రాజ్కుమార్ చిన్నగా బాని అమ్మా. బాబు ఈ ప్రచార రథం ముందున్న వాళ్ళందరూ వెనక్కి వచ్చేయాలి, ప్రచార రథం ముందున్న వాళ్ళందరూ వెనక్కి వచ్చేయాలి ప్లీజ్. ప్రచార రథం ముందున్న వాళ్ళందరూ వెనక్కి వచ్చేయాలి. ఎమ్మెల్యే గారు ముందుకు రావాలి. ప్రచార రథం ముందున్న వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళందరూ వెనక్కి వచ్చేయాలి. మీరు ప్రచార రథం ఉన్న వాళ్ళందరూ వెనక్కి పండి బాబు, వెనక్కి రావాలి మీరందరూ, మీరందరూ వెనక్కి పండి, మీరందరూ వెనక్కి పండి, వెనక్కి పండి, అందరూ వెనక్కి పండి. మైక్ బాబు ఈ మైక్.
కాబట్టి ఈ రోడ్డుని మళ్ళా డిసెంబర్ 31వ తేదీ రాత్రి 12 గంటలకి 2024 సంవత్సరానికి స్వస్తి పలుకుతూ 2025కి నాంది పలుకుతూ స్వాగత సత్కారాల మధ్య, కోలాహలాటాల మధ్య, డాన్స్ బేబీ డాన్సుల మధ్య, డీజేల మధ్య ఈ రోడ్డుని బీచ్ రోడ్డుగా నామకరణం చేస్తూ ఈ తుమ్మలపెంట రోడ్డుని మనం ప్రారంభించాలి. దానికి ఆ ధైర్యం, ఆ మనోధైర్యం ఆ కాంట్రాక్టర్కి రావాలని మనందరం కూడా కోరుకుని ఆ కాంట్రాక్టర్ అప్పటికి పూర్తి చేసే విధంగా మనందరం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని, ఈ పాదయాత్ర నిర్విఘ్నంగా జరిగేందుకు తోచుకోకుండా అందరూ కూడా ఒకరి వెనకొకరు నడిచి అందరం కూడా సంఘీభావం చెబుదామని కావలి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి క్రమశిక్షణకి మారుపేరు, మాటకి విలువ ఇచ్చేటువంటి పేరు. 7:30 కంటే 7:30కే జనాలు వచ్చారంటే అది క్రమశిక్షణ, తెలుగుదేశం యొక్క గొప్పతనం అని కూడా అందరి కార్యకర్తలను కూడా అభినందిస్తూ ఇటువంటి స్ఫూర్తి, ఇటువంటి ఆలోచన, ఇటువంటి విధానం మీలో ఉన్నంత కాలం నిరంతరం కూడా కావ్య కృష్ణారెడ్డి మీకు సేవకుడుగా పనిచేస్తాడని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తూ ముగిస్తున్నాను. దయించి తోసుకోవద్దు, దయించి షేక్ హ్యాండ్లొద్దు, ప్లీజ్ దయించి.
కావలి తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, మా ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర గారికి స్వాగతం సుస్వాగతం. బొంతా శ్రీనివాస్ యాదవ్, కావలి తెలుగుదేశం పార్టీ పట్టణ మాజీ బీసీసీఎల్ అధ్యక్షులు, రియాల్టర్ బొంతా సాయి కుమార్ యాదవ్, టీడీపీ 5వ వార్డ్ యూత్ నాయకులు.
కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ.